ఈరోజు మేషరాశి వారికి చూసుకున్నట్టయితే మీ ప్రత్యర్థులు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. మీరు పనిచేసేటువంటి ప్రాంతంలో మీరు ఎవరి దృష్టిని మరల్చే తప్పు చేయవచ్చు. మీరు మీ తల్లితో కొన్ని కుటుంబ సమస్యల గురించి మాట్లాడతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామ్య మాటలపై మీరు శ్రద్ధ వహించాలి. లేకపోతే వారు వారిపై కోపంగా ఉండవచ్చు. అనవసరంగా కోపం మీరు తెచ్చుకోకూడదు. మీరు కుజగ్రహానికి మంగళవారం నాడు పూజ చేసుకున్నట్లయితే మీకు ఈ గండం నుంచి బయటెక్కేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈరోజు వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే కొత్త ఉద్యోగం లభించేదానికి అవకాశం ఉంది. మీరు మీ ప్రత్యేకమైనటువంటి వ్యక్తి నుండి చాలా మద్దతు, సాంగత్యాన్ని పొందుతారు. మీరు ఏదైనా ఆరోగ్య సంబంధిత సమస్యను ఎదుర్కొంటుంటే మీరు సమయానికి వైద్యుడిని సంప్రదించే మార్గం చూసుకోవాలి. మీకోసం ఒక పాత స్నేహితుడు సమస్యలతో మీ వద్దకు రావచ్చు. అనవసర విషయాల గురించి మాట్లాడుకోవడం మానుకోవాలి. ఇక ఈరోజు మిథున రాశి వారికి చూసుకున్నట్టయితే వ్యాపారం గురించి మాట్లాడితే మీ పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. చదువుకోవడంతో పాటు విద్యార్థులు కోర్సుపై ఆసక్తిని కూడా సృష్టించవచ్చు. ఉద్యోగంలో పనిచేసేవారు తమ తప్పులకు బదులుగా తమ బాస్ పనిపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఒక వాదన మిమ్మల్ని బాధ పెట్టేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మిమ్మల్ని మీరు ఏ పనిలో నిమగ్నం చేయవద్దు. ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే మీ సంతానం మీకు కొన్ని అభ్యర్థనలు చేస్తారు. వాటిని మీరు తప్పకుండా నెరవేర్చేదానికి ప్రయత్నం చేయాలి. మీ స్నేహితులలో కొంతమంది గురించి మీకు చెడుగా అనిపించవచ్చు. ఒకరికి కమిట్మెంట్ ఇచ్చే ముందు బాగా ఆలోచించి కమిట్మెంట్ ఇవ్వాలి. మీరు ఎవరికైనా డబ్బు అప్పు ఇస్తే మీరు దానిని తిరిగి పొందేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి దూరపు బంధువులను కలుసుకొని పాత విషయాలు చర్చిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయం పెరుగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు మీరు గరికతో గణపతిని ఆరాధించిన మీకు మంచి జరుగుతుంది. ఇక ఈరోజు తులారాశి వారికి చూసుకున్నట్టయితే మీకు ఏదైనా సమస్య ఎదురైతే అది కూడా పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించవచ్చు. ఏదైనా సమస్య ఎదురైతే అది పోతుంది. రాజకీయాల్లో పనిచేసేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి వనరులపై దృష్టి పెడతారు. మీరు మీ వ్యాపారంలో కొన్ని కొత్త సాధనాలు చేర్చుకుని వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఇక ఈరోజు సింహరాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి చాలా అనుకూలమైన యోగ్యమైన కాలం. వీరు పట్టిందల్లా బంగారం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కానీ కొన్ని దుష్టశక్తుల ప్రభావం వల్ల ఆ పని జరగడం వెనక పడుతుంది. మీరు ప్రతి వారితో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈరోజు చాలా మంచి జనం, శుభజనం, అనుకున్న పనులు జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే మీరు పనిచేసే చోట ఇతరుల మనోభావాలను గౌరవించాలి. కానీ మీ ప్రత్యర్థులు మీకు కొన్ని సమస్యలు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగంలో పనిచేసే వ్యక్తులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే వారు తమ యజమానిని సంతోషంగా ఉంచగలుగుతారు. మీ కోరికలు ఏవైనా నెరవేరితే మీరు సంతోషంగా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈరోజు. ఇక ఈరోజు ధనుర్రాశి వారికి చూసుకున్నట్టయితే మీ పని ప్రాంతంలో మీరు ఇతరుల మనోభావాలను ఎక్కువగా గౌరవించాలి. కానీ మీ ప్రత్యర్థులు మీకు చాలా సమస్యలు కొని తెచ్చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు పనిచేసేటటువంటి వ్యక్తులతో ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి చూసుకున్నట్టయితే ఉద్యోగాలలో పనిచేసే వారికి కొత్త హోదా లభిస్తుంది. దీనివల్ల వారు ఎక్కువగా పనిచేయాల్సి ఉంటుంది. ఉద్యోగం గురించి ఆందోళన చెందుతున్న వారికి కొత్త పనులు ప్రారంభించే అవకాశం లభిస్తుంది. కొత్తగా పెళ్ళైన వారి జీవితంలో అతిథి రాక ఎక్కువగా ఉండవచ్చు. ఇక ఈరోజు కుంభరాశి వారికి చూసుకున్నట్టయితే ఏదైనా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం మీకు లభిస్తుంది. మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకుల కారణంగా మీరు ఆందోళన చెందుతారు. అయితే మీరు ఏవైనా మార్పులు చేయాల్సి ఉంటుంది. మీ స్నేహితుడు మీకోసం కొన్ని కొత్త పనిని తీసుకుని రావచ్చు. వాటిని మీరు ఆశించటం మంచిది. ఇక ఈరోజు మీనరాశి వారికి చూసుకున్నట్టయితే కార్యాలయంలో చాలా శ్రమ తర్వాత మీరు మీ పనిలో ఉపశమనం పొందుతారు. పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ఉద్యోగంలో పనిచేసే వారికి రేపు ఉద్యోగంలో కొంత ఇబ్బంది ఎదురవుతుంది. ఎవరు తీవ్ర వాగ్వాదానికి దిక్కకూడదు, గొడవకు దిగకూడదు. లేకపోతే అది మరి తీవ్రతరమై మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.